రేపు బుధవారం రోజు వినాయకుడికి ఈ ఒక్క పువ్వు, ఈ చిన్న బెల్లంతో కనుక మీరు ఈ పరిహారం చేశారనుకోండి, మీకు ఇప్పటివరకు ఆగిపోయిన డబ్బు మార్గాలు మీకే తెలియకుండా కదలటం మొదలవుతాయి. కాబట్టి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడాలండి. ఎందుకంటే ఈ పువ్వు పేరు కనుక మీరు తెలుసుకోకుండా చేస్తే ఫలితం అనేది తగ్గిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు బుధవారం సాధారణమైన బుధవారం అయితే కాదు. ఈ రోజున ఏంటంటేనండి, వినాయకుడి కృప అనేది అత్యంత అద్భుతంగా ఉండే రోజు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. చాలామంది అడుగుతూ ఉంటారు, ఎంత కష్టపడ్డా డబ్బు అనేది నిలవటం లేదండి, అవకాశాలు వస్తున్నాయి కానీ చేతిలోంచి జారిపోతున్నాయి, లక్ష్మీదేవికి ఎందుకండి మా మీద అంత అలిగింది, ఎందుకు మా ఇంట్లో అసలు నిలవటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అయితే ఈ ప్రశ్నలన్నిటికి కూడా సమాధానం అంటే డబ్బులో లేదండి, మీ ఇంటి శక్తిలో ఉంది. ఇది మార్చగలిగేది ఒక్క వినాయకుడే. ఎందుకంటే వినాయకుడు అడ్డంకుల్ని తొలగించే దేవుడు మాత్రమే కాదు, లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడానికి ద్వారం తెరిచే దేవుడు అని కూడా పండితులు అంటున్నారు. శాస్త్రాల్లో అయితే ఒక మాట ఉంది ఫస్ట్ నుంచి, గణపతి అనుగ్రహం లేనిదే లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు అని. అందుకే రేపు బుధవారం రోజున మీరు చేసే ఒక చిన్న పని మీ ఇంట్లో ధనవర్షానికి సంకేతంగా మారుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఒక పువ్వు, బెల్లం, ఈ రెండు సాధారణంగా కనిపించినా వీటిలో ఉన్న శక్తి అసాధారణం. పువ్వు అంటే భక్తి యొక్క స్వచ్ఛత, ఇక బెల్లం అంటే మాధుర్యం, స్థిరత్వం, సంపద నిలిచే లక్షణం అన్నమాట. రేపు మీరు బుధవారం రోజండి వినాయకుడికి ఒక్క పువ్వు సమర్పించి బెల్లాన్ని ఈ విధంగా నైవేద్యం పెట్టి ఈ విధంగా పరిహారం చేస్తే కనుక ఇక లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించటమే అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ ఒక రహస్యం అయితే ఉంది. అది చాలామంది పూజలు చేస్తారు కానీ ఫలితం రావటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే పూజ చేసే మనసులో సందేహం ఉంటుంది. కానీ రేపు మీరు ఈ పని చేసేటప్పుడు ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఈరోజు నేను డబ్బు కోసం కాదు ఆశీర్వాదం కోసం చేస్తున్నా అని. అప్పుడు వెంటనే వినాయకుడు కరిగిపోతాడు అని కూడా పండితులు అంటున్నారు. అప్పుడు లక్ష్మీదేవి కదలకుండా ఉండలేరు, మీ ఇంట్లోకి వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చుంటారు ఈ మాట చెప్తే అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ పరిహారం చేసిన చాలామంది జీవితాల్లో అకస్మాత్తుగా అయితే డబ్బు మార్గాలు తెరుచుకున్నాయి, ఆగిపోయిన పనులు కదిలాయి, చేతిలోకి వచ్చిన డబ్బు బయటకు వెళ్లకుండా నిలిచింది. ఇది మాయ కాదు, ఇది తంత్రం కాదు, ఇది శాస్త్రబద్ధమైన ఆచరణ అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని మీరు చివరి వరకు చూడాలండి. ఎందుకంటే పువ్వు ఎలా పెట్టాలి, బెల్లం ఎలా, నైవేద్యం ఎలా చేయాలి, ఇంత ఏ టైంలో చేయాలి, ఇవన్నీ కూడా అండి మీరు స్కిప్ చేస్తూ వెళ్తే మీకు ఇక అర్థం కాకుండా పోతుంది మళ్ళీ. అందుకనే ఈ వీడియో మీకోసం కాబట్టి, మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టే రోజు రేపు బుధవారం కావాలి కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. బుధవారం రోజండి వినాయకుడికి పువ్వుని బెల్లాన్ని సమర్పిస్తే మనకి ఇంట్లో ధన ప్రవాహం ఎందుకు పెరుగుతుందంటే, భారతీయ సంప్రదాయాల్లో బుధవారం రోజుకి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉంది. ఈరోజు వినాయకుడికి అంకితం చేయబడిన రోజుగా చెప్పుకుంటారు. వినాయకుడు అడ్డంకుల్ని తొలగించే దేవుడిగా మాత్రమే కాకుండా గృహంలో శుభశక్తులను స్థిరపరిచే దైవంగా శాస్త్రాలు వర్ణిస్తాయి. ముఖ్యంగా ధనం నిలవని ఇంట్లో ఎంత సంపాదించినా ఖర్చులు ఆగని పరిస్థితుల్లో వినాయకుడి అనుగ్రహం లేనిదే లక్ష్మీదేవి స్థిరంగా ఉండలేదని పురాణాల్లో చెప్పబడింది అని కూడా పండితులు చెప్తున్నారు. వినాయకుడి కృప పొందటానికి పెద్ద పెద్ద పూజలు, ఖరీదైన నైవేద్యాలు అవసరం లేదని కూడా శాస్త్రాలు ఎప్పుడూ స్పష్టంగా వివరించాయి. స్వచ్ఛమైన మనసుతో సరైన రోజులో సరైన పదార్థాలతో చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా పెద్ద పెద్ద ఫలితాలనైతే ఇస్తుంది. అలాంటి సరళమైన కానీ శక్తివంతమైన ఆచరణలో ఒకటి బుధవారం వినాయకుడికి మనం ఈ పువ్వు మరియు బెల్లాన్ని సమర్పించడం. పువ్వు ఏంటి? భక్తికి ప్రతీక. అది మనసులోని కలుషిత ఆలోచనలను విడిచిపెట్టి శుద్ధమైన సంకల్పంతో దేవుడి ముందు నిలబడటాన్ని సూచిస్తుంది. బెల్లం మాత్రం మాధుర్యానికి, స్థిరత్వానికి, సంపద నిలిచే లక్షణానికి సూచనగా శాస్త్రాల్లో చెప్పబడింది. అందుకే బెల్లం నైవేద్యంగా సమర్పించడం అంటే మన జీవితంలో తీపి అనుభవాలు, ఆర్థిక స్థిరత్వం కోరుకోవటం అని కూడా పండితులు అంటున్నారు. బుధవారం రోజున ఉదయం లేదా సాయంత్రం అన్నమాట పూజకు అనుకూలమైన సమయంలో మనం వినాయకుడి ముందు ఒక పువ్వుని భక్తితో సమర్పించి ఈ చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టాలి. ఎలా పెట్టాలి అనేది తెలుసుకోవాలి. మీరు మాకు తెలిసిపోయింది, ఇంకా ఏదో ఒక పువ్వు పెట్టేసి బెల్లం పెట్టేస్తే అయిపోతుంది అనుకొని వీడియో కట్ చేసి వెళ్ళిపోకండి. ఎందుకంటే చాలా ప్రాసెస్ అయితే ఉంది. ఈ సమయంలోనండి మనసులో ధనం కోసం ఆతురత కాకుండా ఆశీర్వాదం కోసం వినయంతో అన్నమాట మనం ముఖ్యంగా ప్రార్థన చేయటం ఒక అద్భుతమైన విషయం ఇక్కడ అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే మా ఇంట్లో శుభశక్తులు స్థిరపడాలి, కష్టాలకి మార్గం తెరుచుకోవాలనే భావనతో చేసే ప్రార్థన త్వరగా ఫలిస్తుంది. ఇక ఏమిటంటేనండి ఈ ఆచరణలో ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక విశ్వాసం అన్నమాట. పూజ చేస్తూనే సందేహం పెట్టుకుంటే ఫలితం అనేది తగ్గిపోతుంది. వినాయకుడిపై సంపూర్ణ నమ్మకంతో చాలా సింపుల్గా చేసిన ఈ పరిహారంలో అసలైన శక్తి అయితే దాగి ఉంటుంది. శాస్త్రాలు కూడా ఇదే చెప్తున్నాయి. దేవునికి మనం ఇచ్చేది విలువైన వస్తువులు కాదు, శుద్ధమైన మనసు అని. అందుకే బుధవారం రోజున వినాయకుడికి పువ్వు, బెల్లం సమర్పించడం అనేది కేవలం ఒక సాంప్రదాయం కాదు. ఇది మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశానికి మార్గం సుగమం, ఒక ఆధ్యాత్మిక విధానం. నిరంతరం కష్టపడుతున్న ఫలితం కనిపించని వారు, ధనం నిలవని వారు ఈ సరళమైన ఆచరణను విశ్వాసంతో పాటిస్తే జీవితంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకోవటం ప్రారంభమవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం ఏమిటి విషయం అన్నది కరెక్ట్గా అర్థమవుతుంది. అంతేకాదు ఇది మీరు చేయవలసిన పరిహారమా చేయకూడని పరిహారమా అన్నది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే అన్ని పరిహారాలు అందరికీ ఒక్కొక్కరి అవసరానికి తగ్గట్టు ఒక్కొక్క పరిహారం అనేది ఉంటుంది. కొన్ని పరిహారాలు అందరు చేసుకోవచ్చు. ఆ రకమైన పరిహారం అయితే లేకపోతే వేరే రకమైన పరిహారం అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే సరిపోతుంది. అయితే ఈ పరిహారం వచ్చేసి మీకు అన్ని రకాల సమస్యలు ఉన్న వాళ్ళకి అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. ఎందుకంటే ఏ ఏ సమస్యలు ఉన్న వారికి ఏ రకంగా చేయాలన్నది కూడా ఇందులో క్లియర్గా చెప్పబడింది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి అండి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. వినాయక పూజనండి ఏ పరిస్థితుల్లో ఉన్న వారికి ప్రత్యేకంగా సరిపోతుంది అంటే, బుధవారం వినాయకుడికి పువ్వుని మరియు బెల్లాన్ని సమర్పించే ఈ ఆచరణ ప్రతి ఒక్కరికి చేయదగితే అయినప్పటికీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నవారికి ఇది మరింత అనుకూలంగా ఫలితాన్ని ఇస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే శాస్త్రంలో చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. ముఖ్యంగా జీవితంలో ఎంత శ్రమ ఉన్నా ఫలితం కనిపించని వారు, ఆర్థికంగా స్థిరత్వం కోల్పోయిన వారు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించవచ్చు. ఎంత కష్టపడుతున్నా డబ్బు చేతిలో నిలవటం లేదని బాధపడే వారికి ఈ ఆచరణ చాలా ఉపయుక్తం అన్నమాట. సంపద ఉన్నా కూడా అకస్మాత్తుగా ఖర్చులు పెరిగిపోవటం, అప్పులు తగ్గకుండా ఉండటం వంటి పరిస్థితులు వినాయకుడి అనుగ్రహం బలహీనంగా ఉన్న సంకేతంగా వస్తాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాంటి వారు బుధవారం రోజున వినాయకుడిని శ్రద్ధతో ఆరాధిస్తే ఖర్చుల ఒత్తిడి క్రమంగా తగ్గి ధనం నిలిచే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఆగిపోయిన పనులు, పదే పదే అడ్డంకులు ఎదురవుతున్న వారికి కూడా ఈ పరిహారం సరిపోతుంది. ఉద్యోగం, వ్యాపారం, ఇంటి పనులు లేదా వ్యక్తిగత నిర్ణయాలు ఏ విషయంలో చూసిందండి చివరి దశలో సమస్యలు వస్తుంటే అది వినాయక తత్వం అన్నమాట. అసలు ఏంటంటే మనకి వినాయకుడి తత్వం అనేది అసమతుల్యంగా ఉన్నప్పుడు ఇది ఒక సూచనగా భావిస్తారనమాట. వినాయకుడికి మనం పువ్వు, బెల్లం సమర్పించడం ద్వారా ఈ అడ్డంకులు తొలగే మార్గం అయితే తెరుచుకుంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా కొత్త పనులు ప్రారంభించాలనుకునేవారండి, కానీ ధైర్యం లేకపోవటం వల్ల లేదా అనుకూల పరిస్థితులు రాకపోవటం వల్ల వెనకడుగు వేస్తున్న వారికి కూడా ఈ ఆచరణ అనుకూలమట. అలాగే వినాయకుడు ఆరంభాల దేవుడు కాబట్టి ఆయన ఆశీర్వాదంతో ప్రారంభించిన పనులు నిలకడగా ముందుకు సాగేందుకు సహకారం లభిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంట్లో శాంతి లేకపోవటం, చిన్న చిన్న విషయాలకు కలహాలు జరుగుతుండటం, కారణం తెలియని అసహనం ఉండటం వంటి పరిస్థితుల్లో కూడా మీరు ఈ పూజనని చేయవచ్చు. వినాయకుడి పూజ ఇంట్లో నెగిటివ్ శక్తిని తగ్గించి శుభశక్తిని పెంపొందిస్తుందని శాస్త్ర భావన. ఫలితంగా కుటుంబ వాతావరణం క్రమంగా ప్రశాంతంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. ఇంకొకటండి, విద్యార్థులు పరీక్షలు లేదా కెరీర్ విషయంలో అయోమయంలో ఉన్న యువత కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. బుధుడు విద్యా బుద్ధికి కారకుడు కావటం వల్ల బుధవారం వినాయక పూజ బుద్ధి స్పష్టతను, ఇక పెంచుతుందని విశ్వాసం. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉన్న వారికి ఇది మానసిక స్థైర్యాన్ని ఇస్తుందన్నమాట. అంతేకాదు, గతంలో చేసిన కొన్ని పొరపాట్ల వల్ల అవకాశాలు కోల్పోయిన వారు ఉంటే, ఎవరన్నా కోల్పోయినట్లు అనిపిస్తున్న వారు, ఈ అదృష్టం తమకు అనుకూలంగా లేదని భావిస్తున్న వారికి కూడా ఈ ఆచరణ సరిపోతుంది. ఇది ఒక్కసారిగా అద్భుతాలు చేస్తుందని కాదు, కానీ క్రమంగా పరిస్థితులైతే మారేలా చేసే దైవ అనుగ్రహానికి మార్గం వేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటేనండి, కష్టాలు ఉన్న కారణంకి అర్థం కాకపోవటం, ప్రయత్నం ఉన్నా ఫలితం రాకపోవటం, ధనం వచ్చినా నిలబడకపోవటం వంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వినాయకుడి యొక్క ఈ పరిహారం చేస్తే చాలు. ముఖ్యంగా వినయంతో విశ్వాసంతో చేసినప్పుడు ఇది ఏమవుతుందంటే ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండేందుకు అనుకూల పరిస్థితులను అయితే ఏర్పరుస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు అంత పవర్ఫుల్గా ఏర్పరుస్తుంది అని మీరు కనుక అడిగితే ఏమిటంటేనండి, రేపు బుధవారము బుధగ్రహం వినాయకుడికి మధ్య సంబంధం ఉందా అంటే అద్భుతంగా ఉంది. శాస్త్రాలు, సాంప్రదాయం, ఆచరణ మూడు కోణాల్లో చూసినా చాలా స్పష్టమైన లోతైన సంబంధం ఉంది అనే పండితులు అంటున్నారు. అందుకే ఈ పరిహారం అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పాలన్నమాట. ఇది అపోహ కాదు, శాస్త్రసమ్మతమైన భావనే అని కూడా పండితులు అంటున్నారు. జ్యోతిష్య శాస్త్రంలో బుధగ్రహం బుద్ధి, జ్ఞానం, మాట, లెక్కలు, వ్యాపారం, ఆలోచన, స్పష్టతకు కారకుడు. మన జీవితంలో డబ్బు నిలవాలంటే కేవలం సంపాదనే సరిపోదు, బుద్ధి సరిగ్గా పనిచేయాలి. అప్పుడే డబ్బు చేతిలోకి వస్తుంది, నిర్ణయాలు తప్పు. మరి వినాయకుడు ఎవరు? ఆయనను బుద్ధి ప్రదాత, విఘ్నహర్త, ఆరంభాల అధిపతి అని శాస్త్రాలు వర్ణిస్తాయి. వినాయకుడికి మేధస్సు, వివేకం, నిర్ణయ శక్తి ఆల్ ఇవన్నీ బుద్ధ తత్వానికి సమానంగా ఉంటాయి. అందుకే శాస్త్రాల్లో ఒక అంతర్గత భావన ఉంది, బుద్ధతత్వానికి అధిపతి వినాయక తత్వం అని. బుధవారం ఎందుకు వినాయకుడికి ముఖ్యమైన రోజు అని కూడా మనకి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బుధవారం అనేది బుధగ్రహానికి చెందిన రోజు. ఈ రోజున వినాయకుడిని ఆరాధిస్తే బుధగ్రహంలో ఉన్న దోషాలు, అసమతుల్యతలు అన్నీ శాంతిస్తాయి అని పండితులు చెప్తున్నారు. ప్రత్యేకంగా అండి ఈ సమస్యలు ఉన్న వారికి బుధవారం వినాయక పూజ అనేది చాలా అంటే చాలా అనుకూలమని కూడా పండితులు అంటున్నారు. నిర్ణయాలు తప్పిపోతున్నాయండి ఏదన్నా చేస్తే అని బాధపడేవారు, ఇక మాట వల్ల సమస్యలు వస్తున్నాయి అని చెప్పి బాధపడేవారు, ఇక అలాగే వ్యాపారంలో లెక్కలు తారుమారు అవుతున్నాయని చెప్పి బాధపడేవారు, డబ్బు వచ్చినా నిలవటం లేదని చెప్పి బాధపడేవారు, అలాగే చదువులో ఎంత చదివినా ఏకాగ్రత రావటం లేదు, మంచి మార్కులు రావటం లేదని బాధపడేవారు. ఇవన్నీ కూడా బుధగ్రహం బలహీనంగా ఉన్న సంకేతాలు. అలాంటప్పుడు వినాయకుడిని బుధవారం ఆరాధించడం ద్వారా బుధతత్వం అనేది బలపడుతుందన్నమాట. ఇక ఈ బెల్లం ఎందుకు, ఈ పువ్వు ఎందుకు అంటే ఇక్కడ కూడా మరొక లోతైన రహస్యం ఉంది. ఈ బెల్లం ఏమిటి అంటే కనుక, బెల్లం అంటే మాధుర్యం, మాటల్లో తీపి, లెక్కల్లో స్థిరత్వం. పువ్వు మనసు శుద్ధి, ఆలోచన స్పష్టత. ఈ రెండు బుధగ్రహ లక్షణాలు.
అందుకే బుధవారం రోజున వినాయకుడికి బెల్లం నైవేద్యంగా పెట్టడం బుధుడిని ప్రసన్నం చేసే ఆచరణగా భావిస్తారు అని కూడా పండితులు అంటున్నారు. ఇక లక్ష్మీదేవితో సంబంధం ఎలా వస్తుంది ఇవన్నీ చేస్తే అని మనం చూసుకున్నట్టయితే శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పిన విషయం, బుధుడు బలహీనంగా ఉంటే డబ్బు వస్తుంది కానీ నిలబడదు. బుధుడు బలంగా ఉంటే డబ్బు వస్తుంది, నిలుస్తుంది, పెరుగుతుంది. వినాయకుడు బుధతత్వాన్ని నియంత్రించే దైవం కావటంతో ఆయన అనుగ్రహం కలిగితే లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా సహజంగా ఏర్పడతాయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చోటానికి అని కూడా పండితులు అంటున్నారు. ఇక అందుకే బుధగ్రహానికి వినాయకుడికి సంబంధం ఉందా అంటే అది కేవలం సంబంధం మాత్రమే కాదు, బుధతత్వానికి వినాయకుడే మూలశక్తి అని కూడా పండితులు అంటున్నారన్నమాట. అందుకే బుధవారం రోజున వినాయకుడికి పూలు, బెల్లం సమర్పించడం ధనం, బుద్ధి, స్థిరత్వం మూడు కలిసి రావటానికి శాస్త్రపరంగా అనుసరించే ఆచరణ అని కూడా పండితులు చెప్తున్నారు. ఇకండి రేపు పరిహారం ఏ టైంలో చేయాలి అంటే వినాయకుడి పూజ చేయటానికి ప్రభాత కాలాన్ని అత్యుత్తమంగా భావిస్తారనమాట. సూర్యోదయం తర్వాత మొదలయ్యే సమయం మనసు శాంతంగా, ప్రకృతి శక్తులు సమతుల్యంగా ఉండే కాలం. ఈ సమయంలో చేసిన ప్రార్థన త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. ఉదయం 6 గంటల నుంచి 9 గంటల మధ్యలో వినాయకుడికి పువ్వుల్ని సమర్పించి బెల్లం నైవేద్యంగా పెట్టడం చాలా అనుకూలంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఈ సమయాన్ని శాస్త్రాల్లో శుభకాలంగా పరిగణిస్తారనమాట. ముఖ్యంగా ఇంట్లో పూజ చేసే వారికి కూడా ఇది సులభంగా పాటించగల సమయం కూడా అని చెప్తున్నారు. మరొక మంచి అవకాశం బుధవారం మధ్యాహ్నం, ఉదయం అవకాశం లేని వారు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట ముందన్నమాట ఈ పరిహారం చేయవచ్చు. ఈ సమయంలో బుధగ్రహ ప్రభావం చురుగ్గా ఉండటం వల్ల వినాయకుడి పూజ బుధతత్వాన్ని బలపరుస్తుందని జ్యోతిష్య భావన అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఉదయం మధ్యాహ్నం రెండూ కుదరకపోతే సాయంత్రం కూడా మీరు ఈ పరిహారం చేయవచ్చు. సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించి మనసు ప్రశాంతంగా ఉన్న సమయంలో వినాయకుడు పూజ చేయవచ్చు. అయితే రాత్రి ఆలస్యంగా చేయటం కంటే సాయంత్రం 6 నుంచి 8 గంటల మధ్యలో చేయటం మంచిదని భావిస్తారు. ఇక మీరు ఏం చేయాలి అంటే ఈ పూజ చేసేటప్పుడు అతి ఆలస్యం, అలసటతో, కోపంతో, తొందరపాటు మనసుతో ఈ ఆచరణ చేయటం మంచిది కాదు. అలాగే భోంచేసిన వెంటనే లేదా అత్యంత అలసటగా ఉన్న సమయంలో పూజలు చేయకుండా ఉండటం మంచిది. శాస్త్ర భావన ప్రకారం శరీరం, మనసు రెండు శాంతంగా ఉన్నప్పుడే మనం చేసే పూజలలో కానీ శక్తి అనేది సంపూర్ణంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు ఏ సమయం ఎంచుకున్నా ఈ 3 సమయాల్లో గడియారం కంటే మనసు స్థితి ముఖ్యం. ఒక నిమిషం అండి నిశ్శబ్దంగా కూర్చొని ఆతృత లేకుండా తొందర తొందరగా కాకుండా వినాయకుడిని స్మరించుకుంటూ చేస్తే మీకు నిజమైన శుభ ఫలితాలు అయితే వస్తాయి అని పండితులు అంటున్నారన్నమాట.
ఇక బెల్లం గురించి మనం చెప్పుకున్నాము. బెల్లం భారతీయ సంస్కృతిలో ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో సాధారణ తీపి పదార్థం కాదు. శాస్త్రాలు బెల్లాన్నండి శుభతత్వానికి సంకేతంగా వర్ణిస్తాయి. ముఖ్యంగా అండి పూజల్లో బెల్లం ఉపయోగించడం వెనుక లోతైన భావన ఉంది. బెల్లం తీపి మాత్రమే కాదు, ఇది మెల్లగా కరుగుతుంది. ఈ లక్షణమే ధనానికి ప్రతీకగా భావిస్తారు. అంటే ఒక్కసారిగా వచ్చిన డబ్బు ఒక్కసారిగా పోకుండా క్రమంగా పెరిగి నిలవాలి అన్న సంకల్పానికి బెల్లం రూపకంగా నిలుస్తుంది. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రపరంగా ఏంటంటే బెల్లం బుధగ్రహ తత్వాన్ని శాంతింపచేసే పదార్థంగా భావిస్తారు. మాటల్లో మాధుర్యం, లెక్కల్లో స్థిరత్వం, వ్యాపారంలో లాభం ఇవన్నీ కూడా బుధుడి లక్షణాలు. బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించడం ద్వారా ఈ లక్షణాలు మన జీవితంలో పెరుగుతాయని విశ్వాసం అని పండితులు అంటున్నారనమాట. ఇక పువ్వు అండి, ఏంటంటే పువ్వు పూజలో అలంకారం మాత్రమే కాదు, ఇది మన మనసు స్థితిని ప్రతిబింబించే ప్రతీక అన్నమాట. పువ్వు వికసించినప్పుడు పరిమళాన్ని వెదజల్లుతుంది. అలాగే భక్తులు కూడా పూజ సమయంలో తమలోని అహంకారం, ఆందోళనను విడిచిపెట్టి శాంతంగా ఉండాలన్న సంకేతమే పువ్వు సమర్పణ అని కూడా పండితులు అంటున్నారు. ఇక రేపు ఏ పువ్వు పెట్టి చేయాలి మనం పరిహారము అంటే కనుక 3 రకాల పువ్వులు ఉన్నాయండి ఇక్కడ. ఏమిటంటే ఈ 3 రకాల మీ యొక్క కష్టాల్ని బట్టి మీరు ఇందులో ఒక పువ్వుని ఎంచుకొని దాని ప్రకారం చేసుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఎర్రగన్నేరు పువ్వు అండి, వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన పువ్వుగా శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఎర్ర రంగు శక్తికి, అడ్డంకులు తొలగించే తత్వానికి సూచకం. బుధవారం రోజున ఎర్రగన్నేరు పువ్వును సమర్పిస్తే బుధతత్వం బలపడుతుందనే సాంప్రదాయం, విశ్వాసం అన్నమాట. మరొక ఎంపిక వినాయకుడికి చాలా ప్రీతికరం మందార పువ్వు, ఎర్ర మందార పువ్వు. ఇక మనోబలం, ధైర్యం, నిర్ణయ శక్తిని పెంచే పువ్వుగా భావిస్తారు. వ్యాపారం, ఉద్యోగం, చదువుల్లో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోవటానికి ఇది చాలా అనుకూలంగా పనిచేస్తుంది. ఇక సులభంగా దొరికేది ఇంకొక పువ్వు చామంతి పువ్వు. ఈ దీంతో చేస్తే ఇంట్లో శాంతి, స్థిరత్వం పెరుగుతాయి. ఏ పువ్వు దొరకని పరిస్థితుల్లో కూడా ఇది శుభమే అని పండితులు అంటున్నారు. ఇక ఇది తాజాగా ఉండాలి, ఇవి శుభ్రంగా ఉండాలి, భక్తితో సమర్పించాలి. వాడిపోయినా లేదా నేలపై పడిపోయిన పువ్వులు అస్సలు వాడకూడదన్నమాట. ఇక ఏంటంటేనండి, ఎర్ర పువ్వులు పెడితే వినాయకుడికి అడ్డంకుల మీద విజయం అన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఏమిటంటే జిల్లేడు పువ్వు అండి. ఇక ఎక్కడైతే తీవ్రమైన విఘ్నాలు, ఆగిపోయిన పనులు, అడ్డంకులు ఉంటాయో అక్కడ ఉగ్రతత్వం ఉన్న ఈ దైవ పదార్థాలే పనిచేస్తాయి. వినాయకుడు విఘ్నహర్త కాబట్టి జిల్లేడు వంటి ఉగ్రశక్తి కలిగిన పువ్వు ఆకు ఆయనకి అనుకూలంగా పనిచేస్తుంది. అందుకే ఎక్కువ విఘ్నాలు ఉన్నవారు, ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆగిపోతున్న వారు, డబ్బు మార్గాలు మూసుకుపోయినట్టు అనిపించిన వారు జిల్లేడు పువ్వుతో వినాయకుడు పూజ చేస్తే త్వరగా ఫలితం ఇస్తుంది.
మీకు అత్యంత త్వరగా ఫలితం కావాలి, కనిపించాలంటే సాంప్రదాయం ప్రకారం జిల్లేడాకు తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే తప్పుడు నిర్ణయాలు తగ్గుతాయి, ఆలోచనలో స్పష్టత వస్తుంది, డబ్బు విషయంలో పొరపాట్లు సరిదిద్దపడతాయి. అందుకే బుధవారం రోజు జిల్లేడు పువ్వుతో వినాయక పూజ ప్రత్యేకంగా అడ్డంకుల్ని తొలగించడానికి ఉపయోగిస్తారు. అయితే జిల్లేడు పువ్వు వాడేటప్పుడు జాగ్రత్త అండి. జిల్లేడు పువ్వులు దేవుడికి అంటించద్దు. పాలరసం అనేది కేవలం పువ్వు మాత్రం లేదా ఆకు మాత్రం వాడండి. పువ్వు దొరకకపోతే కోపంగా ఆతృతతో పూజ చేయొద్దు. శుద్ధి చేతులతోనే సమర్పించాలి. సరైన విధంగా వాడితేనే శుభమండి. తప్పుగా వాడితే ఫలితం ఆలస్యం అవుతుంది. ఇక సాధారణ సమస్యలకు సాధారణ పువ్వులు, తీవ్రమైన అడ్డంకులకు జిల్లేడు పువ్వు అని కూడా పండితులు అంటున్నారు. ఇక పూజా విధానం అండి, మనకి మీకున్న సమస్యల్ని బట్టి ఏదో పువ్వు, ఎర్ర గన్నేరు పువ్వా, ఎర్ర మందార పువ్వా, జిల్లేడు పువ్వో, చామంతి పువ్వు మీరు ఎంచుకోండి. ఈ పూజ చాలా సులువైనది, పెద్ద సామాగ్రి అవసరం లేదు. మీకు ఒకవేళ జిల్లేడు పువ్వు దొరకకపోతే, కష్టాలు ఎక్కువగా ఉంటే ఒక శుభ్రమైన జిల్లేడు ఆకు తీసుకున్నా సరిపోతుంది. కొద్దిగా బెల్లం ముక్క, చిన్న ముక్క చాలు. వినాయకుడి విగ్రహం లేదా ఫోటో, ఒక చిన్న దీపం, నూనెది లేదా నెయ్యిది, శుభ్రమైన నీరు. ముఖ్యమైన నియమం ఏంటంటే ఈ ఏవైతే పూలు తీసుకున్నారో వాటి పాల రసాలు అనేవి దేవుడికి అంటించద్దు. కేవలం పూలు లేదా ఆకు మాత్రమే వాడాలి. సరైన సమయం మీరు బుధవారం రోజునండి, పొద్దున్నైతే పొద్దున్న, మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం, సాయంత్రం అయితే సాయంత్రం అన్నమాట చేయవచ్చు. భోజనం చేసిన వెంటనే చేయకండి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు చేయటం ముఖ్యం. ముందుగా చేతులు కాళ్ళు కడుక్కొని వినాయకుడి ముందు దీపం వెలిగించండి. అదే పొద్దున్నైతే స్నానం చేసి మధ్యాహ్నము సాయంత్రం అయితే ఈ విధంగా చేయండి. కాళ్ళు చేతులు కడుక్కొని దీపం వెలిగించిన తర్వాత ఒక క్షణం కళ్ళు మూసుకొని మనసులో ఇలా అనుకోవాలి: నా జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవాలి, నా బుద్ధి స్పష్టంగా ఉండాలి, నా ఇంట్లో ధనం నిలవాలి అని. ఇదే సంకల్పం. మళ్ళీ ఒకసారి అండి, నా జీవితంలో ఉన్న అడ్డంకులు మొత్తం తొలగిపోవాలి, నా బుద్ధిలో స్పష్టంగా ఉండాలి, నా బుద్ధి అనేది స్పష్టంగా ఉండాలి, నా ఇంట్లో ధనం నిలవాలి. ఇక ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ పువ్వుల్ని, ఏ పువ్వు తీసుకుంటే ఆ పువ్వుని కుడి చేతితో వినాయకుడి పాదాల దగ్గర పెట్టాలి. పెట్టేటప్పుడు ఈ చిన్న నామం ఒకసారి చెప్పండి, ఓం గం గణపతయే నమః అని. ఎక్కువ మంత్రాలు అవసరం లేదు, ఒక్కసారి కూడా చాలు, భక్తితో చెప్పాలన్నమాట. తర్వాత ఈ బెల్లం ముక్కను తీసుకొని వినాయకుడి ముందు పెట్టండి. పెట్టేటప్పుడు మనసులో ఇలా అనుకోండి, నా జీవితంలో తీపి అనుభవాలు పెరగాలి, వచ్చిందనం నిలవాలి, అంతే. ఇక నా జీవితంలో తీపి అనుభవాలు పెరగాలి, వచ్చిందనం నిలవాలి అని ఈ మాట అనుకోండి. తర్వాత ఒక 2-3 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. తర్వాత బెల్లాన్ని మీరు ప్రసాదంగా తీసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ పూలు పెట్టినాక మీరు చేతులు అనేవి శుభ్రంగా కడుక్కున్న తర్వాతనే ఈ బెల్లం ముక్కను పట్టుకొని ఒక చిన్న ప్లేట్లోనో దేంట్లోనో పెట్టి పక్కకు పెట్టండి. పువ్వు దగ్గర పెట్టకండి. అది తాకితే కనుక తినకండి, ఎందుకంటే మంచిది కాదు కాబట్టి పక్కకు విడిగా పెట్టేసి చేతులు కడుక్కున్న తర్వాత శుభ్రంగా ఇది పెట్టండి. పెట్టిన తర్వాత బెల్లాన్ని కాసేపు 2-3 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండి బెల్లాన్ని ప్రసాదంగా తీసుకోండి. ఇది చాలా ముఖ్యం.
బెల్లం తినేటప్పుడు ఏదైనా కోరిక గట్టిగా అడగండి. కేవలం ధన్యవాదాలు అనే భావాన్ని ఉంచండి, సరిపోతుంది. అయితే మీరు పొరపాటున కూడా ఇప్పుడు ఈ చెప్పిన పూలని బెల్లానికి తాకిస్తూ కానీ, అవి పట్టుకున్న చేతులతో దీన్ని పట్టుకొని కానీ పెట్టకండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఎన్ని రోజులు చేయాలి అంటే కనీసం 3 బుధవారాలు. సమస్య ఎక్కువగా ఉంటే 5 లేదా 7 బుధవారాలు చేస్తే ఒకే సమయంలో చేయాలి. 3 టైములు పెట్టాం కదా అని ఒక వారం ఒక టైం, ఒక వారం ఒక టైం చేయకూడదు. ఒకే సమయంలో ఒకే విధంగా చేయటం మంచిది. ఎవరు చేయాలి అంటే పనుల మధ్యలో ఆగిపోతున్న వారు, డబ్బు మార్గాలు మూసుకుపోయినట్టు అనిపిస్తున్నవారు, ఎంత ప్రయత్నించినా ఫలితం రాకపోతున్నవారు, బుధగ్రహ సమస్యలు ఉన్నవారన్నమాట. ఇక ముఖ్యమైన జాగ్రత్తలు అంటే జిల్లేడు పాలను ఉపయోగించకూడదు, కోపంగా తొందరగా చేయొద్దు, సరదాగా లేదా పరీక్షలాగా చేయకూడదండి. శ్రద్ధ, నమ్మకం, క్రమం ఇవి ఉంటే తప్పకుండా మీకు ఫలితం వస్తుంది. ఇంకా జిల్లేడు పువ్వు ఏంటంటే విఘ్నాల మీద పనిచేస్తుంది. వినాయకుడి కృప జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరు ఈ రకంగా ఈ 3 రకాల పూలలో మీకు ఏ సమస్య ఉందో చూసుకొని చక్కగా ఆ పువ్వుతో కనుక మీరు చేసుకుంటేనండి ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారు. మీ ఆగిపోయిన పనులన్నీ కదులుతాయన్నమాట. ఏ పువ్వు పెట్టినా మీరు గుర్తుపెట్టుకోండి, పువ్వు తాజాగా ఉండాలి, వాడిపోయింది కాకూడదు. పువ్వులు ఎక్కువగా అవసరం లేదు, ఒక్కటి చాలు. భక్తి ముఖ్యం, సంఖ్య కాదు. ఇక మీకు తీవ్రమైన అడ్డంకులు ఉంటే జిల్లేడు, నిరంతరం సమస్యలు ఉంటే ఎర్రగన్నేరు, ధైర్యం నిర్ణయ శక్తి కావాలంటే మందార పువ్వు అండి. 3 లేకపోతే చామంతి పువ్వు కూడా సరిపోతుంది. పువ్వు మారినా వినాయకుడిపై నమ్మకం మారితేనే ఫలితం మారుతుంది అని కూడా పండితులు అంటున్నారంటే మీరు వినాయకుడిపై పూర్తి ఫలితాన్ని పెడితే చాలన్నమాట. బుధవారం రోజు వినాయకుడికి ఒక్క పువ్వుని, చిన్న బెల్లాన్ని మీరు సమర్పిస్తే మీకు తెలియకుండానే డబ్బు మార్గాలు మూసుకుపోయినాయి, కదిలి ముందుకు సాగుతూ మీకు డబ్బు అనేది వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.